ఫ్రెండ్స్, ఈరోజు దేవకన్యలు స్నానమాచరించి అమ్మవారిని పూజించే క్షేత్రానికైతే మనమైతే వెళ్తున్నాం. ఈ క్షేత్రం ఎక్కడుందంటే జమ్మలమడుగు మండలం పెద్ద దన్నలూరు గ్రామ పొలిమేర పెన్నా నది ఒడ్డు తీరాన ఈ క్షేత్రం అయితే వెలిసినది. మనం ఈ వీడియో శివరాత్రి రోజున తీయడం అయితే జరిగింది. కొంచెం వర్క్ ఉండడం వల్ల చాలా రోజుల తర్వాత వీడియో అయితే వస్తుంది ఫ్రెండ్స్, మీరు అర్థం చేసుకోండి. ఇక్కడికి తండాపతండాలుగా అయితే జనాలు అయితే తరలైతే వచ్చారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పోలీసు సిబ్బంది 20 మంది దానికైతే వర్క్ అయితే చేస్తున్నారు. వాళ్ళకి ఆన్సర్ పప్ప. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఆటోలు కావచ్చు, ట్రాక్టర్లు కావచ్చు, కార్లు కావచ్చు. ఇక్కడ ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే కార్లు అయితే మనకైతే ఎక్కువ అయితే కనిపిస్తాయి. మనం ఇటు సైడ్ అయితే చూసుకోవచ్చు, వెహికల్ పెట్టుకోవడానికి కూడా అయితే స్థలం అయితే ఉండదు. మేము ఎలాగోలా అయితే ఇంకా వెహికల్ అయితే పెట్టేదానికి అయితే ట్రై అయితే చేసాము. లోపలికి అయితే వెళ్ళాము. ఇటు సైడ్ నుంచి అటు సైడ్ మొత్తం కార్లు అయితే ఫుల్ ట్రాఫిక్ అయితే ఉండిపోయింది. ఇంకా లాస్ట్కి వచ్చి మేమైతే స్కూటర్ అయితే పార్కింగ్ అయితే చేశాము. ఇంకా ఆడ వేరే అన్న తీయడం వల్ల ఇక్కడ మనం చూసుకున్నట్టయితే 1 కిలోమీటర్ ముందుగానే అయితే ఇంకా క్షేత్రానికి ఇక్కడ వెహికల్స్కు 1 కిలోమీటర్ ముందుగానే ఆఫ్ చేశారు. మనం ఇక్కడ నుంచి 1 కిలోమీటరు క్షేత్రానికి అయితే నడుచుకుంటూ అయితే వెళ్ళాలి.
ఇంకా లేట్ ఎందుకు ఫ్రెండ్స్, గుడి లోపలికి వెళ్ళి గుడి చరిత్రను అయితే తెలుసుకుందాం. ఈ గుడి భానుకొండల మధ్య సుమారు 5000 సంవత్సరాల నుంచి పూర్వం ఈ ఆలయం వెలిసినట్లు ఈ క్షేత్రంలో శాసనాలు చెబుతున్నాయి. చూడొచ్చు ఫ్రెండ్స్, 5000 సంవత్సరాల నాటి నుంచే ఇక్కడ ఉంది ఈ క్షేత్రం. ఇంకా శాసనాలు కూడా చెప్తున్నాయి ఈ క్షేత్రం అప్పుడుది అని. ఈ ఆలయాన్ని సప్త మాతృక క్షేత్రం దేవతీర్థంగా పూర్వకాలం నుంచి వెలుగులో ఉందని కూడా ఇక్కడ వారైతే చెప్తున్నారు. ఈ క్షేత్రంలో అమ్మవారు త్రిపుర సుందరి దేవి భూమి నుంచి ఆవిర్భవించింది. ఇంకా ఇక్కడ స్వయంభూ అమ్మవారే భూమిలోంచి అయితే ఇక్కడైతే వచ్చిందని ఇక్కడ వారైతే చెప్తున్నారు. దేవకన్యలు అమ్మవారి గుడి వెనుకల కోనేట్లో నిత్యం స్నానం చేసి ఆచరించి అమ్మవారికి పూజలు అందించడంతో ఈ తీర్థానికి కన్యతీర్థం అని అయితే పేరైతే వచ్చింది. ఇంకా నైట్ వ్యూ చూశారు కదా ఎలా ఉంది, గుడి మొత్తం అయితే అంతా డెవలప్ అయితే చేశారు. అప్పుడు ఇంత డెవలప్మెంట్లో అయితే లేదు. ఇంకా జనాలు అయితే నిత్యం అయితే వస్తూ ఉంటారు ఇక్కడ. ఇంకా శివరాత్రి కాబట్టి శివ పార్వతులకైతే కళ్యాణం అయితే జరుగుతూ ఉన్నది. ఇంకా ఇక్కడ చూడడానికైతే ఎంతోమంది జనాలు అయితే తండోపతండాలుగా అయితే తరలైతే వస్తూ ఉన్నారు. ఇంకా అయితే వస్తూనే ఉన్నారు. ఇంకా మీకు చూపించడం అయితే జరుగుతుంది. ఇక్కడ క్షేత్రం మొత్తం కొత్తదిగా అయితే కట్టించడం, పునరుద్ధం చేయడం అయితే జరిగింది. ఈ క్షేత్రంలో శివరాత్రి రోజునే నిద్ర చేయడమే కాకుండా మామూలు రోజులలో కూడా ఇక్కడ భక్తులు నిద్ర అయితే చేస్తూ ఉంటారు. అంటే ఈ క్షేత్రంలో అమ్మవారు తిరుగుతూ ఉంటుందని, ఇక్కడ నిద్రిస్తే మన కష్టాలు తీరుతాయని, మన బాధలు అమ్మవారికి చెప్పుకుంటే అమ్మవారు వింటుందని ఇక్కడ భక్తులు నమ్మకం ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ చాలా మంది నమ్మేది ఏదంటే ఇక్కడ రాత్రిపూట్ల అమ్మవారు తిరుగుతూ ఉంటుందని చాలా మంది అంటే చాలా మంది భక్తులు అయితే నమ్ముతూ ఉంటారు. మేము క్యూలో అయితే నిలబడ్డాం. అంటే ఇక్కడ నిలబడింటే తిరుపతిలో క్యూలో నిలబడినంత ఫీలింగ్ అయితే ఉంది. అంతమంది జనాలు అంత క్యూలో అయితే ఉండడం అయితే జరిగింది. ఈ క్షేత్రంలో ఫస్ట్ మనం వరసిద్ధ వినాయకుడిని అయితే దర్శించుకుంటాము. ఇంకా మధ్యలో అయితే నందీశ్వరుడు, ఇటు సైడ్ అటు సైడ్ స్తంభాలు అయితే ఉన్నాయి. చాలా అద్భుతంగా అయితే క్షేత్రాన్ని అయితే పునరుద్ధరణ అయితే చేశారు. మనం శివరాత్రి రోజున వచ్చాము కాబట్టి ఇంతమంది జనాలు అయితే కనిపిస్తారు. ఇంకా మామూలు టయాన్ని అయితే కొంచెం తక్కువ ఉంటారు. అంటే ఇక్కడ నిద్రించే వాళ్ళు చుట్టుపక్కల. ఇంకా ఇక్కడికి అయితే వేరే జిల్లా నుంచి కూడా వచ్చి ఇక్కడ అమ్మవారిని స్వామివారిని అయితే దర్శించుకోవడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మనం క్యూలో అంటే శాంచేపు అంటే శాంచేపు అయితే నిలబడ్డాము. మనం కెమెరా పట్టుకుంటే అందరూ ఓ రకంగా అయితే చూస్తూ ఉన్నారు. ఇంకా అక్కడ అయితే తీయనియరేమో అనుకున్నా, ఫెస్టివల్ కాబట్టి కొంచెం తీయడం అయితే జరిగింది. అది మన అదృష్టం. ఈ శివరాత్రి రోజున మనం స్వామివారిని దర్శించుకోవడం, అమ్మవారిని ఇంకా పూజలు అందుకోవడం మహాభాగ్యము. ఇక్కడికి అమ్మవారిని స్వామివారిని మనం ఒకసారి దర్శించుకొని మన కోరికలు చెప్తే మన బాధలు తీరుతాయని ఇక్కడి పూజారులు అలాగే భక్తులు అయితే చెప్పడం అయితే జరిగింది. మనం ఇక్కడున్న శివుణ్ణి మనం చూసుకున్నట్లయితే ఈ శివుడు ఫస్ట్ ఈ క్షేత్రంలో అయితే లేడు. గండికోట మనకు అందరికి ఐడియా ఉంటుంది. గండికోటలో ఎన్నో సినిమాలు అయితే జరుగుతుంటాయి. ఆ గండికోటలో ఒక ఇంట్లో రుబ్బురుగుండుగా అయితే ఈ లింగాన్ని అయితే ఉపయోగిస్తూ ఉండేవారంట. ఈ స్వామివారు కలలేకొచ్చి నన్ను గండికోటలో రుబ్బురుగుండుగా అయితే నన్ను అయితే ఉపయోగిస్తున్నారు, నన్ను యూజ్ చేస్తున్నారు, నాకు అక్కడి నుంచి తీసుకొని వచ్చి ఈ క్షేత్రంలో పూజలు జరిపించండి అని ఒక భక్తునికి కలలేకు వచ్చి చెప్పడం అయితే జరిగింది. అప్పుడు ఆయన వెళ్ళి ఇంకా ఏమి ఇలా వచ్చావు అని ఆ ఇంట్లో వాళ్ళు అడిగితే నాకు కొన్ని మంచినీళ్ళు ఇచ్చి ఇవ్వండి అని అడగానే ఇచ్చారంట. నేను ఈ రుబ్బురుగుండును తీసుకు వెళ్ళొచ్చా అని అడగా వాళ్ళు ఓకే, అభ్యంతరం లేదు అని ఏదో కొంచెం మాట్లాడి ఆ ఆ విగ్రహాన్ని అంటే ఆ రుబ్బురుగుండును, ఆ లింగాన్ని తీసుకుని వచ్చి ఇక ప్రతిష్ఠ చేయడం అయితే జరిగిందంట. ఇది ఈ గుడి లోపల ఉన్న శివుని చరిత్ర. అంటే స్వయంభుగా స్వామివారి కలలోకి వచ్చి చెప్పడం అయితే జరిగింది. ఇంకా ఈ ఆలయం ప్రాంగణంలో అమ్మవారుతో పాటు శివాలయం కూడా ఉంది. మనం ఇప్పుడు శివుణ్ణి అయితే దర్శించుకున్నాం. అలాగే సుబ్రహ్మణ్యం స్వామిని కూడా మీరైతే చూశారు కదా. ఇంకా శివాలయానికి ఎడమవైపు త్రిపుర సుందరి దేవి ఆలయం అయితే ఉంటుంది. ఇక్కడ అమ్మవారు త్రిపుర సుందరి దేవి ఇంకా రూపంలో మనకైతే అమ్మవారు అయితే దర్శనం అయితే ఇస్తుంది. అమ్మవారి ఎదురుగా పీఠం అయితే ఉంటుంది. గర్భగుడిలో, అమ్మవారి గర్భగుడిలో 3 అడుగుల ఎత్తుతో పరాశక్తితో ప్రతిభ దర్శనం అయితే ఇస్తుంది. చాలా అంటే చాలా పవర్ఫుల్. ఇక్కడికి జడ్జినో ఎవరో వచ్చి ఇక్కడ దర్శనం అయితే చేసుకోవడం అయితే జరిగింది. మనకు ఇంకా లోపల అయితే అలో లేదు, మొబైలే అలో చేశారు. ఇంకా ఫెస్టివల్ కాబట్టి మన అది అదృష్టం అమ్మవారిని దర్శించుకోవడం చాలా అంటే చాలా. ఒక్కసారి మీరు వచ్చి ఇంకా మీ కన్యతీర్థానికి వచ్చి అమ్మవారిని దర్శించుకొని మీరు ఒకరోజు నిద్ర చేసి అమ్మవారికి మీ సమస్యలు ఏంటో చెప్పుకోండి. కాంటే ఒకసారి ఆ చుట్టుపక్కల ఎవరన్నా ఉంటే కనుక్కోండి, మీ ఫ్రెండ్స్ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఒకసారి కనుక్కొని ఇక్కడ అమ్మవారిని అయితే దర్శించుకోవడానికి అయితే ట్రై అయితే చేయండి ఫ్రెండ్స్. 100కి 100% అయితే మనకైతే రిజల్ట్స్ అయితే ఉంటాయి. మీరు ఖచ్చితంగా దర్శించుకోండి. ఈ గుడి సమీపంలోనే అగస్త్యేశ్వర ఆలయం కూడా అయితే ఉంది. అగత్యేశ్వర ముని అంటే తెలియని వాళ్ళు అయితే ఎవ్వరు ఉండరు. ఇంకా చాలా మంది తెలిసే ఉంటారు. ఆయన చాలా గొప్ప ముని. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ ఆలయంలోనే మనకు బావి బయట అయితే శివుడు అయితే ఉన్నాడు. శివునికి అయితే అభిషేకాలు అయితే చేస్తూ ఉన్నారు. బావి లోపల ఇప్పటికైతే నీళ్ళు అయితే లేవు. మీకైతే డౌట్ అయితే రావచ్చు, స్టోరీ మొత్తం అయితే చెప్తున్నారు. కన్యతీర్థం అని చెప్పారు. కన్యతీర్థానికి పేరు ఎలా వచ్చిందని చెప్పారు. కన్యలు ఇక్కడికి వచ్చి స్నానం అయితే ఆచరించి అమ్మవారికి అయితే పూజలు అయితే చేస్తూ ఉంటారు అన్నారు. ఆ కోనేరుని అయితే మీరైతే చూపించలేదని మీకైతే డౌట్ రావచ్చు. నేనైతే చూపిస్తా, కొంచెం దగ్గరలోనే ఉన్నాం, వెళ్తాం అక్కడికి కూడా. ఇక్కడైతే చూసారు కదా ఎంతమంది దర్శించుకోవడానికి అయితే వస్తూ ఉన్నారు. ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంది మనకు. అలాగే రాముడు, సీత, లక్ష్మణుడు కూడా గుడి అయితే మనకైతే ఉంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నాగులు, మనకు నాగులు పుట్ట కూడా మనకైతే ఇక్కడ ఈ క్షేత్రంలో మనకైతే కనిపిస్తుంది. ఈ పుట్ట మధ్యలో చెట్టు అయితే వెలిసింది. ఇంకా చుట్టూ అయితే నాగులు అయితే ఉన్నాయి. ఇక్కడ చాలా అద్భుతంగా పూజలు అయితే జరుగుతూ ఉన్నాయి. మనం ఇంకా చెప్పాం కదా, ఇక్కడైతే దర్శించుకోవడానికి ఎంతోమంది వస్తూ ఉంటారని. ఈ పుట్టలో ఒకసారి నేను అదే కెమెరా పెట్టాను, మనకు అంతగా ఏం అనిపించలేదు, ఇంకా నైట్ వ్యూ కాబట్టి. అయితే పాము జాడలు అయితే మనకైతే కనిపిస్తాయి. ఈ పుట్టలో మనకు ఇలా పాము పోయిన జాడ మనకైతే కనిపిస్తుంది కదా, పాము ఇంత ఉంటుంది అని మనకైతే పాము జాడ అయితే కనిపిస్తుంది.
చెప్పాను కదా ఫ్రెండ్స్, దేవకన్యలు వచ్చి ఇక్కడ స్నానం ఆచరించి అమ్మవారికి పూజలు చేస్తూ ఉంటారని. ఇక్కడ మనకైతే శాసనాలు అయితే కనిపిస్తాయి. మీకు ఈ భాష వచ్చింటే చదివి నాకు కూడా కామెంట్ చేయండి. ఇలాంటివి చాలా శాసనాలు అయితే కనిపిస్తాయి. ఇంకా ఫెస్టివల్ కాబట్టి అవి ఎక్కడున్నాయి కొంచెం వెతికేదానికైతే కష్టం. మనకైతే ఇక్కడైతే కనిపించాయి. మనము ఫ్రంట్ అయితే మనకు అదే అమ్మవారి గుడి అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ మనకు ఈ కోనేరు అయితే కనిపిస్తుంది. ఇప్పుడైతే చిన్నదిగా మనకైతే ఇక్కడైతే నిర్మించడం అయితే జరిగింది. ఈ కోనేరులో అప్పట్లో దేవకన్యలు వచ్చి స్నానం ఆచరించి అమ్మవారికి అయితే పూజలు అయితే చేస్తూ ఉన్నారని ఇక శాసనాలు అందుకు అయితే చెప్తున్నాయి. స్వామివారు కావచ్చు, ప్రజలు కావచ్చు. ఇప్పటికైతే ఈ కోనేట్లో అయితే నీళ్ళు అయితే లేవు ఫ్రెండ్స్. మనకైతే ఇక్కడైతే కొత్తగా నిర్మించడం అయితే జరిగింది. ఇక్కడ బావిలో అయితే లేవు, ఈ కోనేట్లో అయితే నీళ్ళు అయితే లేవు. ఈ క్షేత్రంలో బ్రాహ్మణి, మహేశ్వరి, కౌమారి, వారాహి, వైశావి, ఇంద్రాణి, చాముండి అనే పేర్లతో 7 మహావృక్షాలు అయితే ఉన్నవి. అవి కూడా ఇప్పుడు కనిపించడం లేదు. ఇక్కడ అమ్మవార్లు మనం నేను చెప్పినా కదా, 7 అమ్మవార్లు ఇక్కడ విగ్రహం రూపంలో ఇక్కడైతే మనకైతే కనిపిస్తారు.
అన్ని మరొక పేరుతో అగస్త్యేశ్వర కోన అని కూడా పిలుస్తారు. ఈ గుడి సమీపంలో అగస్త్యేశ్వర ఆశ్రమం అయితే ఉన్నది. అగస్త్యేశ్వర మహాముని వింధ్య పర్వతాలు అంతం పరచడానికి వచ్చినప్పుడు అగస్త్యేశ్వర మహాముని చాలా కాలం జమ్మలమడుగు మండలంలోని చరిత్ర ప్రాంతమైన గండికోట పక్కనున్న కోనలో నివాసం ఉన్నట్లు పురాణాలు మనకైతే చెబుతున్నాయి. అందువల్ల ఈ కోనను అగస్త్యేశ్వర కోన అని కూడా పిలుస్తారు. అగస్త్యేశ్వర మహాముని ప్రతిరోజు నడుచుకుంటూ వచ్చి కన్యతీర్థానికి దుర్గామాతను కొలిచేవారని ప్రతీది. ఈ క్షేత్రంలో ఇప్పటికీ కూడా అగస్త్యేశ్వర మహాముని ఆశ్రమం అయితే ఉన్నది. మనం కొంచెం నైట్ ఎక్కువ కావడం వల్ల అటు సైడ్కి అయితే పోనీయలేదు ఫ్రెండ్స్. దేవతలు ఈ కన్యతీర్థాన్ని దేవతలు, మహాపురుషులు, సిద్ధ పురుషులు, మునులు అమ్మవారిని సేవించుకుంటూ ఉండేవారంట. 15వ శతాబ్దంలో శ్రీకృష్ణ దేవరాయలు ఈ క్షేత్రానికి అభివృద్ధి ఎంతో కృషి చేసినట్లు చరిత్ర ఆధారాలు అయితే మనకైతే ఈ క్షేత్రంలో అయితే కనిపిస్తాయి. కన్యతీర్థంలో ప్రతి మనం చూసుకున్నట్లయితే చాలా అద్భుతంగా రంగ వైభవంగా ఇక్కడైతే జరుగుతుంది. కన్యతీర్థంలో త్రిపుర సుందరి రూపంలో ఉన్న విజయదుర్గ అమ్మవారిని మహిమను విని జైనులు ఇక్కడికి వచ్చి అమ్మవారిని సేవించుకున్నట్లు ఇక్కడ మనకైతే చెప్తూ ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడో జైనులు ఉండేవారు. అమ్మవారి అదే మహిమలను తెలుసుకొని ఇక్కడికి వచ్చి అమ్మవారిని అయితే దర్శించుకున్నారంట. వాళ్ళు కూడా సేవ అయితే చేసుకున్నారంట అమ్మవారికి. ఈ క్షేత్రంలో ఇంకా చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. మీరు ప్రతి ఒక్కరూ వచ్చి ఈ క్షేత్రాన్ని అయితే దర్శించుకోండి.
కన్యతీర్థానికి మరొక ప్రత్యేకత ఏమిటంటే మనకు తిరుపతి శ్రీశైలం క్షేత్రాలకు సరిగ్గా 90 డిగ్రీ కోణంలో అమరి ఉంటాయి ఈ క్షేత్రం. మరో విశేషం, ఈ ఆలయంలో ఒకే ఆచారం పోలికలతో ఉన్నట్లు పండితులు అయితే చెప్తున్నారు. ఎంతో అదృష్టమో చూడండి మనకు ఈ క్షేత్రాన్ని వచ్చి దర్శించుకోవడం. తిరుపతి శ్రీశైలం క్షేత్రం సరిగ్గా 90 డిగ్రీల కోణంలో అయితే ఉంటుందంట. అదే ఒకే ఇంకా విశేషాలు ఆచారాలు కలిగి అయితే ఉంటాయంట. ఫ్రెండ్స్, ఈ క్షేత్రాన్ని అయితే మీరైతే మిస్ అయితే కావకండి. కన్యతీర్థము ప్రొద్దుటూరు నుంచి మనకైతే 20 కిలోమీటర్లు ఉంటుంది. మనకు కడప నుంచి అయితే 50 కిలోమీటర్లు అయితే వస్తుంది. మనకు ప్రొద్దుటూరులో అయితే అన్వర్ హాల్ దగ్గర నుంచి అయితే ప్రతిరోజు మనకైతే బస్సు అయితే అవైలబుల్ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, మీరైతే మిస్ అయితే కావద్దు, ఖచ్చితంగా వెళ్ళండి.